అందరికీ నమస్కారం. మనం సమాజంలో ఎంత మంచిగా ఏ తప్పు చేయకుండా మన పని మనం చేసుకుంటున్నా కూడా ఇతరులు మనల్ని ఏదైతే చూపుతూ ఉంటారో, మన తప్పులు తీస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి వాటికి భయపడద్దు. ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు అర్థమయ్యేలా నేను చెప్తా. ఒక చిన్న స్టోరీ చెప్తా. ఒక సోమయ్య అనేటువంటి తండ్రి ఉంటాడు. ఆయనకు భీమయ్య అనేటువంటి కొడుకు ఉంటాడు. సోమయ్య, భీమయ్య వీళ్ళ కథ చెప్తా వినండి. సోమయ్య, భీమయ్య. ఈ సోమయ్య, భీమయ్య ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వ్యాపారం చేస్తారు. మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి విలేజ్లలో అమ్ముతారు. వీళ్ళ వ్యాపారం ఇది. అయితే వీటిని మోయడానికి ఒక గాడిదను వీళ్ళు పెంచుకుంటారు. అయితే వెళ్ళడానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి వీళ్ళు ప్రతిరోజు వెళ్తూ ఉంటారు. వీళ్ళ మార్గ మధ్యంలో జరిగిన సన్నివేశం గురించి చెప్తా. వీళ్ళు గాడిదను పట్టుకొని నడుచుకుంటూ వెళ్తారు మార్కెట్కి. వెళ్తూ ఉంటే జనాలు అక్కడ పని చేసుకుంటున్న వాళ్ళు ఖాళీగా కూర్చుండి గద్దెల మీద కూర్చుని మాట్లాడతారు ఇప్పుడు ఊర్లల్లో. అలాంటి వాళ్ళు కూర్చుండి నవ్వుతారు వీళ్ళని చూసి, అయ్యో పిచ్చోళ్ళు ఉన్నారే, గాడిదని పట్టుకొని వీళ్ళు నడుచుకుంటూ పోతున్నారు, మంచిగా కూర్చొని పోవచ్చు కదా అని చెప్పేసి అంటారు. అప్పుడు ఈ సోమయ్య, భీమయ్య ఇద్దరు కూడా ఆలోచిస్తారు, అవును కదా, కరెక్టే కదా అని చెప్పేసి ఇద్దరు గాడిద పైన కూర్చొని దాన్ని పైన పోతూ ఉంటారు. అప్పుడు ఇద్దరు కూర్చుండి పోతున్నప్పుడు చూసి వాళ్ళు నవ్వి అప్పుడు ఏమంటారంటే, పాపం మూగజీవి పైన ఇద్దరు కూర్చుండి పోతున్నానని అనేసరికి వాళ్ళ తండ్రికి ఏమనిపిస్తుంది, సరే కొడుకును గాడిద పైన కూర్చోబెట్టి తండ్రి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. దాన్ని పట్టుకుని నడుచుకుంటూ పోతూ ఉంటే మరి కాస్త దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంతమంది కలిసి మళ్ళీ నవ్వుతారు. పాపం కొడుకుని పైన కూర్చోబెట్టి ముసలాయన నడుచుకుంటూ పోతున్నాడని కొడుకుని తిడతారు. అరే ఇలా కాదు అని చెప్పేసి కొడుకు కిందికి దిగి తండ్రి తండ్రిని పైకి ఎక్కిస్తాడు కొడుకు. తండ్రి పైన ఉంటాడు. మళ్ళీ నడుచుకుంటూ పోతారు. మళ్ళీ కాస్త దూరం మళ్ళీ ఇంకొక గ్రామం వచ్చిన తర్వాత అక్కడ ఖాళీ కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, ఏం పని లేని వాళ్ళు, మళ్ళీ వాళ్ళు నవ్వుతారు. పాపము ఈ చిన్న పిల్లోని నడిపిస్తున్నాడు, ఈ ముసలాయన మంచి కూర్చున్నాడు గాడిద పైన, చిన్న పిల్లలను కూడా చూడకుండా ఇంత దూరం నడిపిస్తున్నాడు అనేసరికి ఇద్దరికి బాధ అనిపిస్తుంది. అమ్మ ఇది అన్ని బాధ బాధ అని చెప్పేసి ఈ ముసలాయన కూడా దిగి మళ్ళీ ఈ గాడిదని ఏదైతే ఉందో దాని కాళ్ళకు కట్టకట్టి ఉల్టా దాన్ని వేసి దాన్ని భుజం మీద పెట్టుకొని తీసుకుపోతారు. పాపం దీన్ని కూడా ఇబ్బంది పెట్టదు కదా, మూగజీవి కదా, మన కోసం బాగా పనిచేస్తుంది, వీళ్ళందరూ అనేది కరెక్ట్ అని చెప్పి దీన్ని ఉల్టా పట్టుకుని పోతారు. మళ్ళీ ఒక ఊరుకోగానే అందరూ అంటారు, వీళ్ళు పిచ్చోళ్ళు ఉన్నారు, ఆ గాడిద అనేటిదే సామాన్లు మోస్తుంది అనుకుంటుంది, దాన్ని ఉల్టా వేసుకొని తీసుకుపోతున్నారు ఏంది అని అంటారు. ఇట్లనే సమాజంలో మనం ఎలాంటి పని చేసినా కూడా అది ప్రతి ఒక్కటి కరెక్టే అందులో వీళ్ళు ఆలోచించింది. కాకపోతే జనాల కోసం నువ్వు మార్పు చెందాలనుకోవడం కరెక్ట్ కాదు. నీకేది కరెక్ట్ అనిపించింది ఫస్ట్ నువ్వు అనుకున్నావు, ఇద్దరు నడుచుకుంటూ పోదాం, దీన్ని వచ్చేటప్పుడు ఎలాగో సామాన్లు మోస్తుంది కదా అని పోయినావు, అది కూడా కరెక్టే. లేదు ఇద్దరం కూర్చుని పోదాం, దానికి ఎట్లైనా తిండి పెడుతున్నాం కదా, అది కూడా కరెక్టే. సో అన్నీ కరెక్టే, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యు. సమాజంలో వంద మంది వంద తీర్లు అంటారు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. ఇది నేను చెప్పిన నీతి దీంట్లో. Thank you. మీకు అర్థం కాకు అర్థమైతే అర్థమైందని కామెంట్ చేయండి. ఇంకేదైనా చెప్పడంలో చేంజ్ చేయాలంటే చేంజ్ చేస్తాను, సరేనా? Thank you.